యూపీలోని మథురలో ఒక వాటర్ ట్యాంక్ కుప్పకూలిపోయింది. ట్యాంక్ శిథిలాలు మీద పడి ఒక వ్యక్తి మృతి చెందాడు. పలువురికి గాయాలయ్యాయి. భారీ వర్షాల వల్లే వాటర్ ట్యాంక్ కూలిపోయింది అంటున్నారు స్థానికులు. ఆ దృశ్యాలు చూస్తున్నాము. అంత పెద్ద వాటర్ ట్యాంక్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో అక్కడ కింద ఉన్న చాలా మందికి గాయాలయ్యాయి. అందులో ఒక వ్యక్తి చనిపోయాడు. యూపీలోని మథురలో జరిగింది ఈ ఘటన. మథురలో ఒక్కసారిగా వాటర్ ట్యాంక్ కూలిపోయింది. ట్యాంక్ శిథిలాలు మీద పడి ఒక వ్యక్తి చనిపోయాడు. మరికొంతమందికి గాయాలయ్యాయి. భారీగా కురుస్తున్నాయి ఉత్తర భారతంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు. ఆ భారీ వర్షాల వల్లే వాటర్ ట్యాంక్ కూలిపోయింది అంటున్నారు స్థానికులు. కూలిన తర్వాత దృశ్యాలు మనం చూస్తున్నాము. చాలా పెద్ద వాటర్ ట్యాంక్, అంత పెద్ద వాటర్ ట్యాంక్ ఒక్కసారిగా కూలిపోవడంతో అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయ్యారు. ఆ దగ్గరలో ఉన్న చాలా మందికి గాయాలయ్యాయి. అందులో ఒక వ్యక్తి చనిపోయాడు.